hyderabad లో ఆక్రమణలకు గురైన చెరువులను రక్షించడం, ఆక్రమణలపై ఉక్కుపాదం మోపడమే లక్ష్యంగా మొదలైంది హైడ్రా. ఏడాది పూర్తి చేసుకున్న Hyderabad disaster response and asset protection agency అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉందా? పేదల వైపు వెళ్లిన బుల్డోజర్లు పెద్దల నిర్మాణాలను టచ్ చేస్తున్నాయా? అసలు హైడ్రా మొదటంత దూకుడు, పవర్, ఫోకస్, క్లారిటీతో లేదు అనే ఆరోపణలు ఎందుకొస్తున్నాయి? ఆరంభంలో నాగార్జున సహా ఇతర ప్రముఖులకు చెందిన నిర్మాణాలను కూల్చడంతో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. ఇంతవరకు ఎవ్వరూ చేయలేని పనిని రేవంత్ ప్రభుత్వం చేస్తుందని ప్రశంసలు దక్కాయి. కానీ ఆ బుల్డోజర్లు క్రమంగా సామాన్యుల కట్టడాలపైకి వెళ్లడంతో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నీడ కోసం ఓ గూడు కావాలని తెలిసి తెలియక జరిగిన ఆక్రమణల్ని హైడ్రా నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసింది. ఓవైపు అప్పటి వరకున్న నీడ పేకమేడలా కూలిపోతుంటే కన్నీళ్లను దిగమింగుతూ కష్టపడి సంపాదించిన సామాన్లు సర్దుకునే పనిలో ప్రజలు ఉండడం చాలా మందిని కంటతడి పెట్టించింది. సరైన సమయం ఇవ్వడం లేదని, గంటలో ఖాళీ చేయాలని చెప్పారని, పుస్తకాలు తీసుకుంటున్నామంటున్నా వినలేదని విమర్శలు వచ్చాయి.
మా బ్యాగులు కూడా తీయండి.
బుక్స్ తీసుకుంటామంటే గిట్టంగా మమ్మల్ని పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజేసి.
ఇదే సమయంలో కొందరు హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేయగా బాధితులకు బీఆర్ఎస్, బీజేపీలు అండగా ఉండడంతో టాపిక్ పొలిటికల్ టర్న్ తీసుకుంది. తాము అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని ప్రతిపక్షాలు ప్రకటించాయి. అసలు ఇలాంటి వ్యవస్థ ఇంతకు ముందు లేదా అంటే ఉంది. జీహెచ్ఎంసీ పరిధిలోని enforcement, vigilance and disaster management, షార్ట్కట్గా ఈవీడిఎం అని పిలుచుకునే విభాగానికి మరిన్ని అధికారాలు ఇచ్చి ప్రస్తుత ప్రభుత్వం హైడ్రాగా పునర్వ్యవస్థీకరించింది. కొన్ని సినిమాల్లో స్పెషల్ ఆపరేషన్ కోసం వేర్వేరు ప్రాంతాల నుంచి మెరికల్ లాంటి పోలీసులు, ఆఫీసర్లను తీసుకొచ్చి టీమ్గా ఫామ్ చేస్తారుగా. అలా సీనియర్ ఐపీఎస్ ఏవి రంగనాథ్ నాయకత్వంలో ఈవీడిఎంతో పాటు G H M C, H M D A, water board, traffic police, town planning తదితర విభాగాల నుంచి సిబ్బందిని ఈ వింగ్లోకి డెప్యుటేషన్పై పంపారు. గత నెలలో ఏడాది పూర్తి చేసుకున్న హైడ్రా ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల మేర ల్యాండ్ బ్యాంకును ప్రభుత్వానికి అప్పగించిందని కమిషనర్ చెప్పారు. మొదట్లో సమన్వయ లోపంతో కొన్ని చోట్ల పొరపాట్లు జరిగినా తమ మార్క్ చూపామని ఈ టీం అంటోంది. అయితే హైడ్రా మొదటంత దూకుడు, పవర్, ఫోకస్, క్లారిటీతో ఉందా అంటే ఆ పరిస్థితులు కనిపించడం లేదు. ఎందుకో ఓసారి చూస్తే ముందు పెద్దలను, ఆ తర్వాత పేదలను టచ్ చేసిన ఈ ఫోర్స్ ఆ తర్వాత మళ్లీ పెద్దలను ముట్టుకున్న ఘటనలు పెద్దగా కనిపించడం లేదు. ముఖ్యంగా ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీకి చెందిన ఓ ట్రస్ట్ కాలేజీ చెరువు పరిధిలో ఉందని గుర్తించినా చర్యలు తీసుకోలేదు. తాము కూల్చడం గురించే కాక విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంపైన ఆలోచిస్తామని కమిషనర్ రంగనాథ్ స్వయంగా చెప్పారు. ఆ ఆలోచన బాగుంది అనుకున్నా రేపు ఆకస్మిక వరదలు వచ్చి ఆ కాలేజ్ ముంపునకు గురైతే ఇంకేమైనా ఊహించని ప్రమాదం జరిగితే భవిష్యత్ అనేదే ఉండదుగా అనేది సామాన్యుల కామన్ ప్రశ్న. భవనం కూలిపోతే మరోచోట కాలేజ్ నడుపుతారు కదా, ఈ విషయంలో అలా చేయలేరా అని విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి ఘటనలు ఉదాహరిస్తూ ఫస్ట్ ఉన్న స్పీడ్, స్ట్రెంగ్త్ ఇప్పుడు లేదు అని నగరవాసులు అంటున్నారు. ఇక ఫోకస్, క్లారిటీలను చూస్తే అప్పట్లో G H M C, water board, revenue రికార్డులు సహా గూగుల్ మ్యాప్లతో చెరువు పరిధులు గుర్తించి ఆక్రమణలు కూల్చేసిన అథారిటీ ఇప్పుడు ఆ పనులు చేయడం లేదు. విమర్శలు రావడమో లేదా మరేదైనా కారణమో కానీ ప్రతి సోమవారం ప్రజావాణిలో కమిషనర్ రంగనాథ్ స్వయంగా పాల్గొని ఫిర్యాదులు తీసుకుని వాటి ఆధారంగా చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఫిర్యాదు వచ్చింది, స్పందించాం అనే రెగ్యులర్ గవర్నమెంట్ ప్రొసీజర్తో వెళ్తున్నారు తప్ప ఆరంభ ఆలోచనతో కాదని స్పష్టమవుతోంది. ఇక క్లారిటీ, హైడ్రాను ప్రస్తుత telangana సీఎం రేవంత్ రెడ్డి గత ఏడాది జూలైలో ప్రకటించారు. విధి విధానాలు, అధికారాలు ఫలానా అని చెప్పినా వాటిపై స్పష్టత లేదని హైడ్రా అంతర్గత వర్గాల సమాచారం. ఇక ఈ స్పెషల్ ఫోర్స్కు పురుడు పోసిన సీఎంఏ ఇటీవల ఓ కార్యక్రమంలో కాస్త స్పీడ్ తగ్గించుకోవాలని, పెద్దల మీదకు వెళ్లినా పేదలను చూసి చూడనట్లు ఉండాలని బహిరంగంగా ప్రకటించారు. ముఖ్యమంత్రే అలా చెప్పడంతో అధికారులు ఆచితూచి అన్నట్లు అయోమయంతో అడుగులేస్తున్నారు. హై జోష్ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన ఈ హై వోల్టేజీ టీం హై ప్రస్తుతం పేరు ఆరంభంలోనే ఉంది. ఇప్పుడు వర్షాలు పడుతూ ఉండడంతో వారికి గల మరో బాధ్యతైన డిజాస్టర్ రెస్పాన్స్ పనులపై ఫోకస్ పెట్టింది. అప్పట్లో హైడ్రా స్ఫూర్తితో రాష్ట్రమంతా ఇలాంటివి విస్తరిస్తామని telangana ప్రభుత్వం చెబితే ఏపీలోనూ తీసుకురావాలని ఆలోచనలు, ప్రతిపాదనలు వచ్చాయి. ఇప్పుడున్న సిచ్యుయేషన్ చూస్తే రెండు ప్రభుత్వాలు సేమ్ డెసిషన్స్తో ఉన్నాయా అంటే డౌటే.